Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
రాష్ట్రంలో మరో కొత్త పథకానికి కూటమి ప్రభుత్వం శ్రీకారం. ఆటో డ్రైవర్లకు ఆర్థిక సహాయం అన్న గొట్టిపాటి లక్ష్మి. ఆటో డ్రైవర్ల సేవలో అనే పథకాన్ని దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి శనివారం దర్శిలో ప్రారంభించారు. Auto, rickshaw, maxi cab, motor cab డ్రైవర్లకు కలిగి ఉన్న అర్హులైన డ్రైవర్లందరికీ ఈ పథకం వర్తిస్తుందని వివరించారు. ముందుగా దర్శిపట్నం పొదిలి రోడ్లోని బ్రేక్ ఇన్స్పెక్టర్ కార్యాలయం నుండి అద్దంకి రోడ్లోని ప్రభుత్వ జూనియర్ కాలేజీ వరకు దర్శి నియోజకవర్గంలోని వందలాది ఆటోలతో డ్రైవర్లు భారీ ర్యాలీ నిర్వహించారు. తదుపరి ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ఏర్పాటు చేసిన సమావేశంలో గొట్టిపాటి లక్ష్మి ప్రసంగించారు. గొట్టిపాటి లక్ష్మితో పాటు ప్రకాశం జిల్లా పీడీసీసీ బ్యాంక్ చైర్మన్ కామేపల్లి సీతారామయ్య, మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, టీడీపీ యువ నాయకులు Kadiyala Lalit Sagar, Darsi municipal chairman Narapusetti Pichaiah, Darsi market yard chairman Darmen Nagaveni Subbarao, నియోజకవర్గంలోని మండలాల్లోని police, revenue, MPDO, municipal, panchayat అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రదర్శన వెంకటేశ్వర్ శ్రీ నారా లోకేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అధికారులు మరి అందరూ కూడా విజయవంతంగా ఈ కార్యక్రమం మనము చేస్తున్నాం. అలాగే అందరి మంత్రులు, ముఖ్యమంత్రి వర్యులు, అధికారులు, మరి పాలకులు, దక్షత గల వ్యక్తులు అందరూ కూడా పాల్గొన్నారు. చాలా
ఒకసారి మనం గత 5 ఏళ్ల పరిస్థితి చూస్తే మొక్కుబడిగా ఇష్టం వచ్చిన వాళ్లకు, ఆటో వాళ్ళకి 10,000 రూపాయలు ఇచ్చారు. ఆర్భాటం ఎక్కువ చేశారు. పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగిపోయి ఆటో డ్రైవర్లు అప్పుల పాలైనా వాళ్ళకి ఇబ్బందులున్నా పట్టించుకున్న వాళ్ళు లేరు. నిత్యావసర సరుకులు వస్తువులు పెరిగిపోయినా పట్టించుకున్న వాళ్ళు లేరు. ప్రజల కన్నీళ్లతో రాజకీయం చేశారు. ఇప్పుడు రాజకీయ పరిస్థితి మీరందరూ ఒకసారి చూస్తే మహిళలకి ఉచిత బస్సు, ఉచిత గ్యాస్ సిలిండర్లు, ఇంట్లో వృద్ధులకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, పెద్దవాళ్ళకు కానీ, వికలాంగులకు కానీ పెన్షన్ పెంచడం, రైతులకు రైతు బంధు, విద్యార్థులకు తల్లికి వందనం, పేద ప్రజల ఆకలి తీర్చడానికి అన్నా క్యాంటీన్లు, డ్వాక్రా మహిళలకు రుణాలు, ఇలా ఒక్కొక్క హామీలను నెరవేర్చుకుంటూ అన్ని రంగాల్లోనూ మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ అన్ని వర్గాల ప్రజలకు అండగా ఉంటుంది కూటమి ప్రభుత్వం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పాపారావు గారికి, డాక్టర్ సీతారామయ్య గారికి, మా ఆటో సోదరులకు, ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, నాయకులకు, ప్రజలకు అందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు ఆటో డ్రైవర్ల సేవలో అనే మంచి పథకం ప్రారంభం కావటం చాలా సంతోషంగా ఉంది. రాష్ట్రంలో మనం చూస్తే కొన్ని లక్షల మంది ప్రజలని వాళ్ళ గమ్యానికి సమయానికి అట్లా.
అలాగే సురక్షితంగా చేర్చేది మన ఆటో అన్నలు. ఎండనక వాననక రాత్రి పగళ్ళు వాళ్ళు కష్టపడి వాళ్ళ పని చేసుకుంటూ ఉంటారు. ప్రజలకు ప్రయాణంలో తోడుగా ఉంటారు. అలాంటి వారి కోసం, వారి జీవితానికి, వారి జీవనానికి, వాళ్ళ కుటుంబానికి తోడుగా ఉండాలని కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్ల సేవలు అనే పథకానికి వాళ్ళు శ్రీకారం చుడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 2,90,000 పైగా ఆటో డ్రైవర్లకు గాను 436 కోట్ల రూపాయలు ఇవాళ వారు నేరుగా వాళ్ళ అకౌంట్ లో జమ చేయడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ప్రజల మీద ఉన్న అంకిత భావం, మన యువ నాయకులు మినిస్టర్ లోకేష్ అన్న గారి కృషి, అట్లాగే కేంద్ర సహకారంతో మన రాష్ట్రం అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి సాధ్యమవుతుంది. ఇలాంటి ఒక మంచి పథకం రూపొందాల్చుకుందంటే అది ఇలాంటి నాయకత్వం వల్లే నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను.
అందరికీ కూడా మరి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అలాగే మన సభను అలంకరించినటువంటి మన ఇన్ఛార్జ్, దర్శి ఇన్ఛార్జ్ అయినటువంటి మన లక్ష్మి గారికి, అలాగే మన లలిత్ సాగర్ గారికి, మన ఎక్స్ఎమ్మెల్యే పాపారావు గారికి, చైర్మన్, మున్సిపల్ చైర్మన్ గారికి, అలానే శేఖర్ గారికి, ఏఎంసీ చైర్మన్ గారికి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మన కూటమి ప్రభుత్వం, మన ప్రజా ప్రభుత్వం మొదలుపెట్టినటువంటి సూపర్ 6 పథకాల్లో భాగం కాకపోయినప్పటికీ ఈరోజు మన స్త్రీశక్తి పథకం ద్వారా ఎంతోమంది ఆటో డ్రైవర్లు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారన్న ఉద్దేశంతో డ్రైవర్ సేవలు అనే పథకం మొదలుపెట్టి ఒక్కొక్కరికి 15,089 మందికి ఈరోజు ఈ లబ్ధి చేకూరుస్తోందంటే నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం.